ఫస్ట్ టైం మనం ఒక 2 కోట్ల కారు వీడియో తీస్తున్నాం. ఎవరో మరి కొంటారో కొనరో కానీ ప్రయత్నం అయితే చేస్తున్నా. స్టెప్నీకి కూడా లోపల కవర్ పెట్టారు, అంటే ఎంత బందోబస్తు ఉంది చూడు ప్యాకింగ్. అమ్మా. అబ్బో, ఏందిరా బాబు, స్టెప్నీ టైర్ ఏంది గిట్లుంది, బాగా స్మూత్ ఉంది టైర్. డిక్కీలో ఏముండదు, డైరెక్ట్ పైననే. కొంచెం వీడియో లెంత్ ఎక్కువ వస్తుంది, ఏమనుకోకూడదు, ఎందుకంటే మనం ఫస్ట్ టైం ఇంత కాస్ట్లీ బండి వీడియో చేసుడు. మొత్తం హిస్టరీ ఉంది బండిది, ఫస్ట్ ఓనర్, షోరూమ్ ట్రాక్ ఉంది, ఏ పీసు రిప్లేస్ లేదు బండ్లే. ఇది ఈ బటన్స్ వచ్చేసి ఈ మధ్యలో ఏదైతే మనం కూర్చున్న సీట్ ఉందో ఇది దానికి సంబంధించిన ఎలక్ట్రిక్ బటన్స్. ఇది ఒత్తితే, నేను ఇక్కడ ఒత్తితే అక్కడ సీట్ జరుగుద్ది చూడు, జరుగుతుంది. బ్యాక్ పోయింది చూసారా? ఇట్లా ఈ ఫీచర్స్ అన్నీ ఉంటాయి ఈ బండ్లే. నాకు కూడా ఈ బండి మీద పెద్ద నాలెడ్జ్ లేదు, మీకేమన్నా అవగాహన ఉంటే చూడుర్రి. బండ్లే గ్లాసులు కూడా చెక్ చేసుకోర్రి, బెంజ్ కంపెనీ గ్లాసులు ఉన్నాయి. పారామెటిక్ సన్ రూఫ్ వస్తుంది బండికి, మొత్తం లాంగ్ సన్ రూఫ్ ఉంటుంది. ఈ గ్లాసులు కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. బండికి ఎక్కడ ఎలాంటి టచ్అప్ లేదు, టైర్ ఓకే ఉంది. ప్రతి ఒక్క విండో సీటు, సారీ ప్రతి సీటుకు ఇది ఎలక్ట్రిక్ సీట్స్ బటన్స్ ఉన్నాయి. మనం దీన్ని అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు, కిందికి పైకి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా ఇట్లా అంటే లోపలికి వస్తుంది, ఇట్లా అంటే పైకి వస్తుంది. ఆ సిస్టమ్ ఉంది బండ్లే. ఏ విండో తీయాలన్నా మనం 4 పవర్ విండోస్ బటన్ ఇక్కడనే ఇచ్చిండు, మనం ఏదంటే అది మార్చించుకోవచ్చు బండికి సంబంధించినవి. ఇక డోర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన డోరే, ఏ డోరు రీప్లేస్ లేదు. ఇంటీరియర్ అయితే ఇప్పుడు మనం కొత్త వెహికల్ కొంటే ఎట్లుంటుందో అట్లుంది. లోపల 2 స్క్రీన్లు ఉన్నాయి, ఇక లాంగ్ సన్ రూఫ్ ఉంది, ఇక 2 స్క్రీన్లు ఉన్నాయి. సీట్ సిస్టమ్ కూడా ఇది మనం అద్దనుకుంటే క్లోజ్ చేసుకోవచ్చు, ముగ్గురు కూర్చోవచ్చు. ఒకవేళ ఇద్దరే విఐపీలు కూర్చుంటా అంటే దీన్ని వేసుకుంటే మనకు హ్యాండ్స్ దాని లెక్క ఉంటుంది. వెనక రియర్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. లెఫ్ట్ సైడ్ బండికి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. భయ్యా బానట్ ఉటావు. S350D sir, ఇది డీజిల్ బండి. దీని రివర్స్ కెమెరా ఏడుంది? టైర్లు ఓకే ఉన్నాయి.
కొత్త బండి 2 కోట్లు ఉందంట సార్, నాకైతే ఐడియా లేదు, కస్టమర్ చెప్పింది నేను చెప్తున్నా. ఓకే, వెనకాల కూర్చున్న వాళ్ళు కూడా ఫ్లైట్లో కూర్చున్నట్టు ఉంటుంది. మనం ఫ్లైట్లో టికెట్ బుక్ చేసుకుంటే ఏమంటారు దాన్ని, ముంగట ఫ్లైట్లో విఐపీది ఉంటుంది కదా, వివిఐపీలు కూర్చునేది, అవి అట్లా ఉన్నాయి సీట్స్. ప్రతి సీటు కూడా విండోస్ ఏసీ సీట్సే. ఇందులో నుంచి కూడా మనకు ఎయిర్ వస్తుంది, చెమటలు రావు కూర్చున్న వాళ్ళకు. కింద కానీ వీపులో కానీ ఎక్కడ ఎలాంటి చెమట రాకుండా ఇందులో నుంచి కూడా మనకు ఏసీ సప్లై అవుతూ ఉంటుంది. ఆ సీట్స్ ఇవి. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది, ఈ గ్లాసులు కూడా ఒరిజినల్. నేను వెనక గ్లాస్ చూపెట్టలే మీకు, వెనక గ్లాస్ కూడా ఒరిజినలే ఉంది సార్. ఈ టైర్ ఓకే, ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ఇది బండికి సంబంధించిన సీట్లకు సంబంధించిన అప్ అండ్ డౌన్ ఇక్కడ మీకు మార్కింగ్ చూపెడుతుండు. మనం ఎట్లా అంటే అట్లా ప్రెస్ చేసుకుంటే సీటు చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది సీట్ ఆకారం. ఇందులో నీకు బ్యాక్ పోవాలన్నా, పైకి లేవాలన్నా, కిందికి రావాలన్నా, వెనక కొరగాలన్నా, ముంగటికి రావాలన్నా ప్రతిదీ ఇందులో ఉంది. ఇది కొంచెం పెద్ద పెద్దోళ్ళు అయితే మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఎందుకంటే ఈ బండ్ల మీద మనకు పెద్ద నాలెడ్జ్ లేదు, మనం తేలేదు కూడా ఇటువంటి బండి. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది, ఆటోమేటిక్ బండి, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. బండికి సంబంధించిన సిస్టమ్ ఇదంతా. ఫ్రంట్ పొజిషన్ బండ్లే 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంకో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇంకో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 4, ఇగో ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 6. వెనకాల రోలో ప్లస్ ఈ సీట్లకు కూడా, ఆ వెనకాల రోలో 2 ఎయిర్ బ్యాగులు, సీట్లకు 2 ఎయిర్ బ్యాగులు, మొత్తం 10 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. పారామెడిక్ సన్ రూఫ్ ఉంది. 87,523 కిలోమీటర్ తిరిగింది. Push button start, auto gear, Benz 350 S class దీని పేరు, 350D diesel బండి. చూసుకోరి, సన్ రూఫ్ కూడా వర్కింగ్లో ఉంది, నేను ఓపెన్ చేయకనే చూపెడుతున్నా. और चाबी अंदर है, निकालना बाहर, लॉक नहीं होएगा ना, ठीक है बाहर निकालना. ఇవి టైర్లు చూసుకోర్రి, మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా లేదు. ఇక ఫ్రంట్ పొజిషన్ ఇంజన్, ఇది నాకు తెలిసి 3000 సీసీఓ మరి 4000 సీసీఓ. ఈ బండ్లు కొనేటోళ్ళు మైలేజ్ అడగద్దు. నాకు తెలిసి డీజిల్ బండి అయితే ఇది 10 ఇస్తుందో మరి. బానట్ ఒరిజినల్ ఉంది. హెడ్ లైట్స్ కూడా షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. ముంగటి బంపర్తో సహా మొత్తం ఒరిజినలే, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండికి. चलो आ जाओ, तुम्हारा फ़ोन देना ओपन करके, उसमें पूरा हिस्ट्री है गाड़ी का।
ऐसे ही पकड़ो, मैं सामने खड़े रहते हूँ। हाँ, हाथ लगाए तो चला जाएगा, ठीक है? ऐसे पकड़ो। थोड़ा पीछे जाओ, सेंटर में पकड़ो, इधर आता हूँ, ठीक है। నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు 27th ఫిబ్రవరి 2024 మంగళవారం. ఈరోజు వీడియో చేస్తున్నా. నేను ఫస్ట్ టైం ఒక 2 కోట్ల కారు యూట్యూబ్లో వీడియో అప్లోడ్ చేస్తున్నా. కొత్త బండి 2 కోట్లు ఉంది, ఇది 2 కోట్లు కాదు, కొత్తది 2 కోట్లు ఉంది. ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 87,000 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్ రీడింగ్, బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఎలాంటి రిప్లేస్ లేదు. టైర్లు నాలుగిటికి నాలుగు 90% ఉన్నాయి. స్టెప్నీ అది వేరే రకం టైర్ ఉంది. నాకు తెలిసి దీనికి స్టెప్నీ కేవలం స్టైల్ కోసం ఇస్తారు. 100% ఇది పంక్చర్ కాదు బండి, అట్లాంటి బండి ఇది. 2014 October manufacturing, 2014 October registration, Benz S class 350 S, Benz S క్లాస్లో S 350 D diesel బండి, ఫస్ట్ ఓనర్ బండి, కేవలం 87,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 35 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. కొత్త బండి 2 కోట్లు ఉంటుందంట. మనం ఇప్పటి వరకు మా ప్రీమియం వెహికల్లో బెంజ్ బండి నేను పెట్టలే యూట్యూబ్లో, ఇదే ఫస్ట్ యూట్యూబ్లో బెంజ్ సి క్లాస్ నేను పెడుతున్నా. కస్టమర్ ధర 35 లక్షలు చెప్తుండు. ఢిల్లీ రిజిస్ట్రేషన్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి. నాకు తెలిసి ఈ బండి మన దగ్గర ట్రాన్స్ఫర్ చేసుకుంటే 5 నుంచి 10 లక్షల వరకు ఖర్చు వస్తుంది 100%. ఎందుకంటే మనం ఒకవేళ ఇది కోటిన్నర, అప్పుడు దీని రేటు కోటిన్నర ఉన్నా 7-8 లక్షలు ట్యాక్స్ వస్తుంది. ఒకవేళ అప్పటి బండి దీనికి కోటి ఉంటే ఇంకో 2 లక్షలు తక్కువ రావచ్చు. ఈ బండి ధర ఢిల్లీ ప్రైస్ వచ్చేసి 35 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Benz C class, sorry, Benz, Mercedes Benz S class S 350 D white colour, first owner బండి, కేవలం 87,000 కిలోమీటర్ తిరిగింది. 2014 అక్టోబర్ మ్యానుఫ్యాక్చరింగ్, 2014 అక్టోబర్ రిజిస్ట్రేషన్. ఢిల్లీలో దీని జీవితకాలం ఈ అక్టోబర్కి అయిపోతుంది. మళ్ళా మనం ఇక్కడ గ్రీన్ ట్యాక్సీ, గ్రీన్ ట్యాక్సీ ఏముండదు. డీజిల్ బండి అంటే అక్టోబర్ లోపు వీళ్ళు బండి అమ్మేసుకోవాలి. అమ్మిన తర్వాత వేరే రాష్ట్రం కొండపోతే అక్కడ మళ్ళీ దీనికి రిన్యువల్ ఉంటుంది. మన దగ్గర రిన్యువల్, ఇక్కడ ఢిల్లీలో రిన్యువల్ లేదు. మన దగ్గర అయితే 2029 అక్టోబర్ దాకా జీవితకాలం వచ్చి మళ్ళీ ఒక 5 సంవత్సరాలు మనం గ్రీన్ ట్యాక్స్ కట్టుకొని దిగచ్చు. అంటే ఈ 2024లో ఉన్నాం మనం, 29 అంటే ఇంకొక 5 సంవత్సరాలు ప్లస్ ఆ తర్వాత ఒక 5 సంవత్సరాలు, 10 సంవత్సరాల వరకు మనకు బండి పనిచేస్తుంది. కస్టమర్ ధర 35 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి మీద నాకు పెద్ద నాలెడ్జ్ లేదు. మీకు బండికి సంబంధించిన నా దగ్గర డీటెయిల్స్ మొత్తం ఉన్నాయి, అవి నేను మీకు వాట్సాప్ చేస్తా. షోరూమ్ ట్రాక్తో సహా ఉంది, మీరు చూసుకోరి, చెక్ చేసుకోరి. ఓకే అయితే ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే 50,000 కమిషన్ ఇవ్వాలి, ఎందుకంటే ఈ బండి 35 లక్షలది కాబట్టి 50,000 కమిషన్ ఇవ్వాలి. మీరు వాళ్ళకి ఎంతకన్నా మాట్లాడుకోరి, నాకేం సంబంధం లేదు. నేను డైరెక్ట్ మిమ్మల్ని తీసుకొచ్చి ఓనర్ని అప్పచెప్పమంటే అప్పచెప్తా, మీరే డీల్ చేసుకోరి. కమిషన్ ఇస్తే నేను మీకు బండి తీసుకొచ్చి మళ్ళీ జగిత్యాల మీకు డెలివరీ ఇస్తా. ఇక్కడ నుంచి అక్కడికి రావడానికి డీజిల్, టోల్ గేట్లు, డ్రైవర్కి పైసలు ఇవ్వాలి. ఇది బండి స్టోరీ. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీల్ అయితే 50,000 కమిషన్ ఇవ్వాలి. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.